మన సబ్స్క్రైబర్ అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఈవేళ మనం చూసేది ఈ మొక్క చూశారు కదా, మీ చుట్టుపక్కల గ్రామాల శివార్లో గట్రా ఉంటుంది పల్లెటూరులో. ఏదో పిచ్చి మొక్క అనుకుంటున్నారు కదా, ఇది పిచ్చి మొక్క కాదండి. ఈవేళ మనం చూసేది అడవి బెండ చెట్టు అంటారు. మనం అడవి బెండ అంటారు, దీన్నే అతిబలాన్ని కూడా అంటారు, తూరు బెండ అని కూడా పిలుస్తారు. చిన్నపిల్లలు అంటే ముద్ర బెండ అంటారు. అంటే చూడండి, పద్మాకారంలో ఉంది కాయ, దీని కాయ దీన్ని సిరా అంటించి ఎండిపోయిన తర్వాత, అవి ఎండిన తర్వాత దీన్ని సిరా అంటించి పుస్తకాల మీద ముద్రలు వేసేవాళ్ళు మా చిన్నప్పుడు, ఏదో ఒక సరదాకే, అందుకే దాన్ని ముద్ర బెండ అని కూడా అంటారు. కానీ ఈ మొక్క వేరు నుండి ఆకు వరకు ఔషధాల పుట్ట తెలుసండి. బయటికి చూస్తే చిన్న చిన్న పసుపు పువ్వులు వస్తాయి. పువ్వులు చూడండి వస్తుంది, ఇప్పుడు పువ్వు వస్తుంది. ఆ కాయ పచ్చడి కాయ ఉంది. ఆకులు కొంచెం గుండ్రంగా మృదువుగా ఉంటాయి. మన దగ్గర ఎక్కువగా అడవి బెండ లేదా తట్టూరు బెండ అని పిలుస్తారు. ఈ మొక్కని చిన్నగా చూసినా దీని లోపల గుణాలు మాత్రం ఔషధ గుణాలు చాలా పెద్దవి. ఆయుర్వేదంలో దీన్ని ఎన్నో రకాల వ్యాధులు వాడతారు. శరీరానికి ఇవి సెక్యూరిటీ, దేనికి జబ్బులు రాకుండా, జబ్బు ఇమ్యూనిటీ పవర్ పెంచుతుంది. దగ్గు, జలుబు, జ్వరం వచ్చినప్పుడు దీని ఆకులు కషాయం చేస్తే ఉపశమనం కలుగుతుంది. గాయం తగిలితే అయోడిన్లా పనిచేస్తుంది. లేపనం పెట్టినా దీని రసం పెట్టినా నొప్పి తగ్గుతుంది, గాయం త్వరగా మారిపోతుంది. దీంతో పసుపు కలిపి కొద్దిగా ఎరితే గాయం మారిపోతుంది. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే దీన్ని వేరు కూడా ఔషధంగా వాడతారండి. మూత్ర సంబంధ సమస్యల్లో ఉపయోగపడుతుంది. అంటే మన చుట్టూ సహజంగా పెరిగే ఈ మొక్క, చిన్న మొక్క ఎంత ఔషధ గుణాలు కలిగిందో మనకు అర్థమవుతుంది. ఇంకో విషయం అంటే పురాణాలు భారతంలోనూ కూడా ఈ మొక్క గురించి ఉందండి. మహాభారతంలో గాంధారి ఆ దుర్యోధనుడికి ఎక్కువ బలం ఉండాలని దీని గింజలు పిక్కలు కషాయం చేసి పట్టిందట. అది మహాభారతంలో ఉంది, తెలుసండి. అందుకంటే పురాణాల నుంచి కూడా ఈ మొక్క మనకి ఉంది. అంటే మన చుట్టూ సహజంగా పెరిగే ఈ చిన్న మొక్క ఎంత ఔషధ గుణాలు కలిగి ఉందో మనకి అర్థమవుతుంది. అందుకే ఇలాంటి మొక్కలను కాపాడుకోవడం మన అవసరం, మన సంపద. మీరు చూడండి ఒకసారి, మీరు నాకు కామెంట్ చేయండి, మీరు ఎప్పుడైనా దీన్ని వాడేరా కామెంట్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది.